Hi hello welcome back to my channel. ఈరోజు రవ్వ కేసరిని పక్కా కొలతలతో పర్ఫెక్ట్గా చాలా టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని two to three tablespoons వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేడయ్యాక ఇందులో మనకు కావలసిన డ్రై ఫ్రూట్స్ వేసుకొని వేయించుకోవాలి. డ్రై ఫ్రూట్స్ బాగా వేగాక చూడండి, వీటిని మంచి బ్రౌన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన డ్రై ఫ్రూట్స్ని తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ తీసుకొని బాగా వేయించుకోవాలి. ఈ బొంబాయి రవ్వ బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలండి. ఈ రవ్వ ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అంత బాగా ఉంటుందండి. ఇప్పుడు ఈ రవ్వ ఫ్రై అయ్యేలోపు మరొక గిన్నె తీసుకొని రవ్వకి కావలసిన ఎసరు వేసి మరిగించుకుందామండి. ఇక్కడ ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పుల వాటర్ తీసుకుంటున్నాను. నాలుగు కప్పుల వాటర్ అనేటివి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఈ గిన్నెను మరొక స్టవ్ పై పెట్టుకొని మరిగించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ రవ్వ అనేది బాగా ఫ్రై అయిపోతుంది కదా అండి. ఇలా బాగా ఫ్రై అయిన రవ్వలో మనం మరిగించుకున్న వాటర్ని వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా ముందు కొన్ని వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. వాటర్ వేసిన వెంటనే బాగా ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే రవ్వ ఉండ ఉండలుగా కడుతుంది. ఇప్పుడు మిగిలిన వాటర్ కూడా వేసేసి రవ్వని బాగా కలుపుకోవాలండి. ఈ రవ్వ బాగా దగ్గర పడే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోతుంది. చూడండి, ఇలా బాగా కలుపుకుంటూ ఉండాలి. రవ్వ బాగా దగ్గరగా రావాలండి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చినాక ఇక్కడ ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ తీసుకుంటున్నాను. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ కరెక్ట్గా సరిపోతుందండి. కొంచెం షుగర్ తక్కువగా కావాలనుకునే వాళ్ళు ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఈ షుగర్ కరిగి బాగా రవ్వతో కలిసే వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, మళ్ళీ రవ్వ బాగా దగ్గర పడాలండి. దగ్గర పడే వరకు కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గర పడే దగ్గర పడ్డాక ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ వేసుకొని అలాగే ఒక కప్పు పాలు వేసుకోండి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో పాలు వేసుకోండి. పాలు వేసుకున్నాక మళ్ళీ ఇలా బాగా కలుపుతూ ఉండండి. ఈ రవ్వ మళ్ళీ కొంచెం దగ్గరగా పడే వరకు కలుపుతూ ఉండాలి. చూడండి, ఇలా పాలు వేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు నచ్చకుంటే స్కిప్ చేయవచ్చు. ఇప్పుడు దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక చివరిగా ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. చూడండి, కేసరి అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే అండి. అంతేనండి, రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు కనుక నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.